ap politics heat పుట్టిస్తున్నాయి. అధికార పార్టీ చేసింది చెప్పుకునేందుకు తహతహలాడుతూ సభలు పెడుతోంది. విపక్ష వైసీపీ మాత్రం అసలేం చేయకుండానే గొప్పలు చెప్పుకోవడం ఏమిటని సర్కార్ను ప్రశ్నిస్తోంది. అనంతపురం సూపర్ 6 సూపర్ హిట్ బహిరంగ సభలో CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan AP ప్రజలకు తాము ఇప్పటివరకు ఏం చేశాం, ఇక ముందు ఏం చేయబోతామో చెప్పేశారు. అంతకుముందు ప్రతిపక్ష నాయకుడు జగన్ రెడ్డి సుదీర్ఘ మీడియా సమావేశంలో సర్కార్ ఎక్కడ ఫెయిల్ అవుతోంది, ఎందుకు ఫెయిల్ అవుతోందో పోసుకొచ్చినట్లు వివరించారు. తమ హయాంలో సంక్షేమం బాగుందంటే తమ హయాంలో సంక్షేమం బాగుందని జగన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు బల్లగుద్ది మరీ చెప్తున్నారు. కూటమి సర్కార్కు జనం సొమ్ము దోచుకోవడం, దోచింది దాచుకోవడంలో ఉన్న శ్రద్ధ పాలనపై లేకపోవడంతో ప్రజలకు యూరియా కష్టాలు వచ్చిపడ్డాయని, ఏపీ ఆర్థిక వృద్ధి పడిపోయిందని జగన్ రెడ్డి విమర్శలు గుప్పించారు. పాలనలో పూర్తి వైఫల్యం చెందిన చంద్రబాబుకు ప్రతిపక్షాన్ని అంతం చేయాలన్న ఆలోచన తప్ప ప్రజలకు మంచి చేయాలన్న బుద్ధి మాత్రం లేదని జగన్ విమర్శల జడివాన కురిపించారు. ప్రధాన ప్రతిపక్ష హోదాపై కూడా ఏ నిర్ణయం తీసుకోకుండా కూటమి సర్కార్ సభలో ప్రతిపక్షం లేకుండా చేస్తోందని జగన్ దుయ్యబట్టారు.
ఉన్నది ఏకైక ఒకే ఒక్క పార్టీ ప్రతిపక్ష పార్టీ. కనీసం మల్టిపుల్ పార్టీస్ అన్న అపోజిషన్లో ఉన్నాయంటే అది లేదు. ఉన్నది ఏకైక ఒకే ఒక్క పార్టీ ప్రతిపక్షం. ఆ పార్టీని కూడా నువ్వు ప్రతిపక్షం అనడంలా, ఆ పార్టీని నువ్వు ప్రతిపక్షం ఎందుకు అనడంలా? ప్రతిపక్షం మనం అన్నాం అనుకో, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఆ ప్రతిపక్షానికి ఒక నాయకుడు అనేవి ఉంటాడు, ఆటోమేటిక్గా ప్రతిపక్ష నాయకుడు అవుతాడు. ఆటోమేటిక్లీ ప్రతిపక్ష నాయకుడు అయినాడు అని అంటే ఆయనకు నువ్వు సభా అధ్యక్షునితో సమానంగా మైక్ ఇవ్వాల్సి వస్తుంది. అది ఇవ్వడం నీకు ఇష్టం లేదు కాబట్టి అసలు ప్రతిపక్షమే లేదంటున్నావు, అసలు ప్రతిపక్షమే గుర్తింపు ఇవ్వని అంటున్నావు. ప్రజల గొంతు వినపడకూడదు, ప్రజల సమస్యలు కనపడకూడదు, ఎవడూ చెప్పకూడదు అనే ఉద్దేశంతో అసెంబ్లీ సమావేశాలు నడుపుతా ఉన్నప్పుడు కనీసం ఆ టైంలో మీ ద్వారా అన్న ప్రజలకు ఈ మాదిరిగా అన్ఇంటరప్టెడ్గా చెప్పగలిగితే, ఈ మాదిరిగా సమయం కేటాయింపుతో చెప్పగలిగితే కనీసం ప్రజలకు జరుగుతా ఉన్న విషయాల మీద అవగాహన.
తమ్ముళ్ళు, మీరందరూ కలిసి ఆ నాయకుడికి ఒక క్లాస్ తీసుకోవాలా? తీసుకుంటారా అని అడుగుతున్నా. ప్రతిపక్ష హోదా అడగకుండా అసెంబ్లీకి రావాలని అవునా కాదా అని అడుగుతున్నా. అవునంటే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి, అసెంబ్లీకి రావాలి. లేకపోతే ఏం చేయాలి? రాజకీయాలకు అర్హులా ఇలాంటి వాళ్ళని అడుగుతున్నాను మిమ్మల్ని. తమ్ముళ్ళు, శాసనసభకు రాకుండా రప్ప రప్ప అని రంకెలేస్తున్నారు. తీరు మారిందా అని అడుగుతున్నా మిమ్మల్ని. రప్ప రప్ప అంటే ఇక్కడ చూస్తూ ఊరుకో ఉండడానికి ఇక్కడ ఉండేది సిబిఎన్ pawankalyan.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను chandrababu నాయుడు గారు ప్రైవేట్ పరం చేయడము అని అంటే దాని అర్థం ఏమిటి అని అంటే ప్రజల బాగోగుల పట్ల లెక్కలేనితనం అన్నది ఒక కారణమైతే, తారాస్థాయికి చేరిన ఆయన అవినీతికి ఇదొక పరాకాష్ట. పేదవాడు, మధ్యతరగతి వాడు ప్రైవేట్ వాళ్లకు దోపిడీకి బలైపోతాడు. 2019 వరకు అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చేదాకా మన రాష్ట్రంలో ఎన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయో తెలుసా? 11. దీనికి పద్మావతి అటానమస్ కాలేజీని కూడా కలుపుకుంటే 12 అన్ని కలిపి. 2019కి chandrababu నాయుడు గారు 3 సార్లు ముఖ్యమంత్రి. కనీసం ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయినా తీసుకొచ్చాడా? 2019లో మా ప్రభుత్వం వచ్చింది. ప్రతి జిల్లాకు ఓ గవర్నమెంట్ కాలేజీని తీసుకురావాలని, ఒక టీచింగ్ హాస్పిటల్ తీసుకొని రావాలని.
ఈరోజు దగ్గర దగ్గర 17 కాలేజీలుంటే ఒక కాలేజీ మాత్రం మొన్నే పాడేరు ఆపరేషన్ చేశాం. 16 కాలేజీలు చేయలేకపోయాం. ఫౌండేషన్ వేయడం, రిబ్బన్ కట్ చేయడం, నేనేదో చేశామని చెప్పుకోవడం కాలేజీ నడిపే విధానం కాదు. అందుకే ఈరోజు ఈ ప్రభుత్వం పీపీపీ విధానం తీసుకొచ్చాం. ఆస్తి మనది, వేరే వాళ్ళు దాన్ని రన్ చేస్తారు, జవాబుదారితనంగా ఉంటారు. దీనివల్ల 26, 27కు 4 కాలేజీలు వస్తాయి. 27, 28కి 7 కాలేజీలు వస్తాయి. దీనివల్ల 50% సీట్లు కన్వీనర్ కోటా కింద వస్తుంది.
గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను బీజేపీకి రాజీనామా చేయడానికి కారణం అందులో తప్పులు జరుగుతున్నాయని తెలిపారు. బీజేపీ కార్యకర్తలను పక్కన పెడుతున్నారని రాజీనామా చేసినట్లు వెల్లడించారు. ఇంకా ఎన్ని రోజులు తను టార్గెట్ చేస్తారని అడిగారు. ఇంతకీ ఇది రామచంద్రరావు కమిటీనా, కిషన్ రెడ్డి వేసిన కమిటీనా అని ప్రశ్నించారు.
కిషన్ రెడ్డి గారు నా రాజీనామా ఇవ్వాలి, నేను కూడా రాజీనామా ఇచ్చేస్తా. మళ్ళీ ఒక్కసారి ఎలక్షన్కి వెళ్దాం. మీరు కూడా అక్కడ పార్లమెంట్ సభ్యుడుగా కొట్లాడండి, నేను కూడా ఇండిపెండెంట్గా అక్కడ కొట్లాడతా. మీరు కూడా ఇక్కడ ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే కూడా కొట్లాడండి. ఎవరు ఎక్కడి నుంచి గెలుస్తారో చూసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తము దీనికి ప్లానింగ్ మొత్తం మా కిషన్ రెడ్డి గారే నేను అనుకుంటున్నాను. అందుకోసం మా కిషన్ రెడ్డి గారికే అడ్రస్ చేసి చెప్తున్నాను, రామచంద్రరావు గారికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి, ప్రతి ఒక్క పార్లమెంట్ సభ్యుడికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి, ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి. పార్టీ డెవలప్ చేసుకుంటారు. ఇంకా ఎన్ని సంవత్సరాలు?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి సునీత ఖరారైనట్లు తెలుస్తోంది. జూబ్లీహిల్స్ బైపోల్పై బీఆర్ఎస్ ఫోకస్ పెట్టింది. బీఆర్ఎస్ కార్యకర్తలతో కేటీఆర్ సమావేశమయ్యారు. ఈ సమావేశంలో మాగంటి గోపీనాథ్ సతీమణి సునీత పాల్గొన్నారు. ఇప్పటికే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం ఇన్ఛార్జీలను బీఆర్ఎస్ నియమించింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను గెలిచి తీరుతామని బీఆర్ఎస్ ధీమా వ్యక్తం చేస్తోంది. మాగంటి గోపీనాథ్ మృతి బాధాకరమని కేటీఆర్ అన్నారు. మరోసారి మాగంటి కుటుంబానికి అండగా నిలవాలని పిలుపునిచ్చారు. మనం అండగా ఉంటే గోపీనాథ్ కుటుంబం నిలబడుతుందన్నారు. విష్ణువర్ధన్ కూడా మాగంటి కుటుంబాన్ని సపోర్ట్ చేస్తున్నారని తెలిపారు.
గ్రూప్ 1 అభ్యర్థులు కేంద్ర మంత్రి బండి సంజయ్ను కలిశారు. నిరుద్యోగులకు అనునిత్యం అండగా ఉంటూ సహాయ సహకారాలు అందించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. బండి సంజయ్కు పుష్పగుచ్చం అందించి శాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా వెనక్కి తగ్గకుండా పోరాడిన గ్రూప్ 1 అభ్యర్థులను బండి సంజయ్ అభినందించారు. నిరుద్యోగులకు న్యాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటానని, భవిష్యత్తులోనూ అండగా ఉంటానని భరోసా ఇచ్చారాయన. ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి బిజీబిజీగా గడిపారు. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ను కలిశారు. గాంధీ సరోవర్ ప్రాజెక్టుకు 98.20 ఎకరాల రక్షణ శాఖ భూములు తెలంగాణ ప్రభుత్వానికి బదలాయించాలని విజ్ఞప్తి చేశారు. గాంధీ సర్కిల్ ఆఫ్ యూనిటీ నిర్మాణాన్ని చేపట్టనున్నట్లు రక్షణ శాఖ మంత్రికి సీఎం తెలిపారు. జాతీయ సమైక్యత, గాంధీ విలువలకు సంకేతంగా గాంధీ సరోవర్ ప్రాజెక్టు నిలుస్తుందని వెల్లడించారు. ఢిల్లీ పర్యటన ముగించుకున్న సీఎం రేవంత్ హైదరాబాద్ చేరుకున్నారు. హైదరాబాద్ రాయదుర్గంలో Cyber Hope Help Initiative Foundation ఆధ్వర్యంలో రూపొందించిన హోప్ ఐను మంత్రి శ్రీధర్బాబు ఆవిష్కరించారు. తెలంగాణను ఇన్నోవేషన్ హబ్గా తీర్చిదిద్దాలన్నదే తమ ప్రభుత్వ సంకల్పమని మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. ప్రజల ప్రాణాలను కాపాడే ఆవిష్కరణలకు అన్ని రకాలుగా అండగా ఉంటామన్నారు. సమాజంలో వేగంగా పెరుగుతున్న ఒత్తిడి, ఆందోళన, మానసిక సమస్యలకు పరిష్కారం చూపించగల సామర్థ్యం టెక్నాలజీకే ఉందని మంత్రి తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో మంత్రి హోదాలో మొదటిసారి సిరిసిల్లకు ఇచ్చేశారు మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి. సకల జనుల ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్ రేస్ కేసు లొట్టపీస్ కేసు అన్న కేటీఆర్ మాటలపై మంత్రి వివేక్ వెంకటస్వామి ఫైర్ అయ్యారు. ఒకవేళ అలాంటి కేసు అయినప్పుడు ఎందుకు భయపడుతూ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారో చెప్పాలన్నారు. ప్రజలు ఓటు ద్వారా మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టే విధంగా తీర్మానం చేశారని, కేవలం కమిషన్లు దోచుకోవడం కోసమే కాళేశ్వరం ప్రాజెక్టును కట్టడం జరిగిందన్నారు. సంచార జాతుల పిల్లలు ఉద్యోగాలు పొందాలంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన సంచారయుక్త జాతుల దినోత్సవ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మంచితనాన్ని నిర్మించడానికి ప్రజాప్రభుత్వం విద్యకు ప్రాధాన్యత ఇస్తోందని అన్నారు. మన జాతి బిడ్డలకు మంచి చదువులు, నైపుణ్యాలు అందించాలని, ఉద్యోగావకాశాలు మెరుగుపరచాలన్నారు. 400 కోట్ల రూపాయల సంచార జాతుల అభివృద్ధికి ప్రకటించి ఇప్పటికే 100 కోట్లు విడుదల చేయడం జరిగిందని, 100 మంది ఎంబీసీ నిరుద్యోగులకు శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని తెలిపారు.
క్షేత్రంగా మనం ఒక క్షేత్ర స్థాయిలో ప్రజా అంశాల మీద మనం పోరాటం చేస్తుంటే తప్పకుండా ప్రజలు ఒకనాడు కావచ్చు ఒకనాడు గుర్తించి వాళ్ళకి అవకాశం ఇస్తారు. ఆ దిశలోనే ఇవాళ మీ ముందు మాట్లాడే అవకాశం వచ్చింది. ఆనాడు విద్యార్థి సంఘ నాయకులు కొట్లాడుకుంటూ వస్తా ఉంటే అవకాశం వచ్చిన ప్రతిసారి వీళ్ళకి అవకాశాలు వస్తే ఫెయిల్ అవుతారు అనేటువంటి మాట రాకుండా ఉండడానికి కొరకు మార్కెట్ చైర్మన్ గా పనిచేసిన, రాష్ట్ర ఎమ్మెల్సీ అధ్యక్షుడిగా పనిచేసిన, ఎంపీగా పనిచేసిన, ఇలా మంత్రిగా పనిచేస్తా ఉన్నా, ఎక్కడ కూడా గట్టిగా మన యొక్క వర్గాల అభ్యున్నతి కొరకు ప్రయత్నం చేసే విధంగా నా యొక్క పోరాటం కొనసాగుతుంది. సోదరు శాసనసభ్యులు శంకరన్న గారు కావచ్చు, ప్రకాష్ గారు కావచ్చు, అందరూ కూడా ఎవరి గొంతుల్లో వారి యొక్క ప్రయత్నం కొనసాగిస్తా ఉన్నాం. నేను మీ అందరికీ ఒకటే కోరుతా ఉన్నా, మరొకసారి కూడా ఇప్పుడే మీరు చెప్పినట్టుగా కొంత ఎక్స్పెండిచర్ ఇష్యూలో కూడా నేను చిరంజీవి గారు చెప్పినా, నేను మా ఆలోక్ గారు కూడా చెప్పినా, మీరు తదుపరి కలిసి ఎక్కడ కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ప్రభుత్వం తరఫున అన్ని రకాల నా బాధ్యత అనే మాట మనం చేస్తూ, భవిష్యత్తులో అధికారికంగా లేదా ఇంకా ఘనంగా నిర్వహించడానికి అన్ని రకాలుగా సహకారం చేస్తాననే మాట కూడా నేను మనవి చేస్తూ, మనమంతా ఐక్యంగా ఉండి మనమంతా పోటీ ప్రపంచంలో ఉన్నత స్థానాలకు పోవాలంటే కొంత కఠినమైనటువంటి కఠోరమైనటువంటి దీక్ష అవసరం. అంటే శ్రమతో పాటుగా ఒక లక్ష్యాన్ని కొన్ని అంశాల పట్ల వృత్తి తప్పుగా చేయాలి. మన మిత్రులు ఎవరు చెప్తారు, విదేశాల్లో కూడా ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు కులవృత్తి నామోషి ఉండద్దు. ఇలా రెండు విషయాల్లో మనం వచ్చినప్పటికీ చాలా ఇబ్బంది కలుగుతుంది.
అణగారిన వర్గాల హక్కుల సాధన కోసం పోరాటం చేయాలని, ఎవరి జాతి చరిత్ర వారే రాసుకోవాలని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. పాలకులకు అణగారిన వర్గాలపై ప్రేమ కంటే వారి ఓట్లపైన ఎక్కువ ప్రేమ ఉంటుందని ఈటెల సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో చైతన్యానికి కొదవలేదని, లోపాలు సరిచేసుకుని ఉద్యమాలతో హక్కులు సాధించుకోవాలని ఈటెల అన్నారు. తెలంగాణ రాష్ట్ర సంచార జాతుల సంఘం ఆధ్వర్యంలో సంచార విముక్త జాతుల దినోత్సవ వేడుకల కార్యక్రమంలో పాల్గొన్నారు ఈటెల రాజేందర్. తాను పేదల పక్షపాతిని స్పష్టం చేశారు. గుర్తింపు లేని కులాలకు తాను క్యాస్ట్ సర్టిఫికెట్స్ ఇప్పించిన విషయాన్ని ఈటెల గుర్తు చేసుకున్నారు. చాలా రోజుల తర్వాత వచ్చిన వివిధ కుల సంఘాల నాయకులను పేరు పేరున పలకరించి ఈటెల రాజేందర్ వారితో ఫోటోలు దిగారు.
ఎవరు కూడా ప్రేమతో మీ సమస్యలు పరిష్కరించారు. గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు చూడండి, వాళ్ళందరూ వాళ్ళు ముందుకు వచ్చి మీ సమస్యలు పరిష్కరించడం ఎవరు ఉండడు. పాలకులు ఎప్పుడు కూడా మీ మీద ప్రేమతో సమస్యలు పరిష్కరించరు. పాలకులకు మీ ఓట్లు అవసరమైనప్పుడు దుఃఖంతో చదువుకున్న నేను కాబట్టి, నేను ఆర్థిక మంత్రి కాబట్టి నా జాతి పిల్లలు ఆకలితో ఉండొద్దని చెప్పి సన్నబియ్యం స్కీమ్ వచ్చింది, అప్పటి వచ్చింది.
గణపతికి మట్టడికి వచ్చింది. మీకు తెలుసు 165 గ్రాములు పెట్టాలి, చిన్న పడేస్తుంది. 165 గ్రాములు కాకుండా తినాలి గ్రామం పెట్టమని చెప్పింది. ఆత్మగౌరవం కోల్పోతున్న వాళ్ళు ఇవాళ ఏ అంబేద్కర్ స్ఫూర్తి, అంబేద్కర్ గారి స్ఫూర్తి కేవలం మీకు చూపించని చెప్పాడు. సమస్త సంపదలు సమస్త ప్రజలకి ఉపయోగపడాలని చెప్పి చెప్తూ ఆ సమస్త సంపదలు సమస్త జాతికి ఉపయోగపడతాయని చెప్పి అనుభవం వచ్చింది. కాబట్టి ఇవాళ రాజ్యాంగబద్ధంగా పాలించమని, రాజ్యాంగబద్ధంగా మీరు మాకు స్కీమ్ ఇవ్వమని చెప్పి కోరుతాను తప్ప అడుక్కుంటలేదు. ఇప్పుడు చిరంజీవి చెప్పారు, అడుక్కుంటే వచ్చేది కాయలు పండుగ మాత్రమే, కొట్లాడితే వచ్చేది మాత్రమే హక్కు, కొట్లాడితే వచ్చేది మాత్రమే హక్కు.
జగిత్యాల జిల్లా కల్లెడలో అనాగరిక ఘటన ఒకటి చోటు చేసుకుంది. ఇటీవల నిర్వహించిన వినాయక నవరాత్రుల సందర్భంగా గణపతి చందా ఇవ్వలేదంటూ గ్రామానికి చెందిన 4 కుటుంబాలను కుల బహిష్కరణ చేశారు. అంతటితో ఆగకుండా ఆ కుటుంబాలతో ఎవరూ మాట్లాడకూడదని ఊళ్ళో డప్పు చప్పులతో దండోరా వేయించారు. వెలివేసిన కుటుంబాలతో ఎవరైనా మాట్లాడితే 25,000 రూపాయల జరిమానా విధిస్తామని హుకుం జారీ చేసినట్లుగా బాధితులు జగిత్యాల రూరల్ పోలీసులను ఆశ్రయించారు. ఆ కుటుంబాలతో కులానికి చెందిన ఎవరైనా మాట్లాడినట్టు సమాచారం అందించిన వారికి 5,000 రూపాయల నజరానా కూడా ప్రకటించారు. ఈ ఘటనపై జగిత్యాల రూరల్ పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఇక కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గంలో యూరియా కోసం రైతులకు కష్టాలు తప్పడం లేదు. మొవ్వ మండలం మొవ్వపాలెం పిఎస్సిఎస్ వద్ద యూరియా కోసం రైతులు పడిగాపులు పడుతున్నారు. క్యూలైన్లో ఎండలో నుంచోలేక చెప్పులతో క్యూలైన్ ఏర్పాటు చేసుకున్నారు. సుమారు 300 మంది రైతులు తమ చెప్పులతో క్యూలైన్ చేశారు. 225 యూరియా కట్టలే అందుబాటులో ఉన్నాయని అధికారులు చెప్పడంతో యూరియా బస్తాలను దక్కించుకునేందుకు రైతులు నానా కష్టాలు పడుతున్నారు.
సత్నం వీడియో లేక చెప్పులేమో లైన్లో పెట్టాము. ఇంతవరకు గతి మోసం లేదు. ఇప్పుడు ఉంది ఈ రకంగా అసలు
దిగింది నిన్న పొద్దుమాటప్పుడు దిగింది.
ఈ ఏమంటే వచ్చాడు, కొంప ముంచేసాడు జనాలను. జగన్ అయితేనే
నాగపట్నం కూడా వచ్చింది.
అసలు పిండి ఏదైనా కానీ సచివాలయానికి పిండి వచ్చింది. ఇవాళ సచివాలయానికి ఒక కట్టాను వస్తుంది ఇవాళ.
సత్నం యూరియా లేక.
ఇటు తెలంగాణలో యూరియా కోసం అన్నదాతలు అరిగోసలు పడుతున్నారు. ఎరువుల కోసం రైతు క్యూలైన్లో నిలబడి స్పృహ తప్పి కింద పడిపోయిన ఘటన కరీంనగర్ జిల్లా కురిక్యాల సొసైటీ వద్ద చోటు చేసుకుంది. రాజమల్లు అనే రైతు యూరియా కోసం సొసైటీ కార్యాలయం వద్ద క్యూలైన్లో నిలబడి ఒక్కసారిగా కింద పడిపోయాడు. తోటి రైతులు స్పందించి రాజమల్లును ఆసుపత్రికి తరలించారు. యూరియా కొరత కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వికారాబాద్ జిల్లా యాలాల మండలం చెన్నారంలో సీఎంఆర్ రైస్ గోల్మాల్లో ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి తెలిపారు. తాండూరుకు చెందిన Rangareddy DCCB vice chairman Ravi గౌడ్కు చెందిన కృష్ణసాయి రైస్ మిల్ సరైన సమయానికి బియ్యం అందించకపోవడంతో రాష్ట్ర సివిల్ సప్లైస్ అధికారులు 6,38,51,000 పెనాల్టీ నోటీస్ అందించారు. అయితే రైస్ మిల్ను లీజుకు తీసుకున్న సంతోష్ కుమార్, చల్లా వెంకటేష్ బియ్యం సరఫరాలో మోసానికి పాల్పడ్డాడు. పోలీసుల విచారణలో తేలడంతో వారిని రిమాండ్కు తరలించారు.
జూలై నెల 26వ తారీఖు నాడు రవీందర్ గౌడ్ అనే వ్యక్తి యాలాల్ పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు చేశాడు. ఆయనకి చెన్నారం గ్రామంలో సర్వే నెంబర్ 81లో కృష్ణసాయి రైస్ ఇండస్ట్రీస్ అనే పేరుతోనే ఒక రైస్ మిల్ ఉంది. అతను దాన్ని 2022 సంవత్సరంలో కొన్నాడు. తనకి రైస్ మిల్ నడపడంలో సరిగా అనుభవం లేదన్న ఉద్దేశంతో ఎవరికైనా లీజ్కి ఇద్దామని చూస్తుండగా తాండూరులో నివాసం ఉండే అవిటి సంతోష్ కుమార్ అనే వ్యక్తి తను దాన్ని తీసుకొని లీజుకు నడుపుతామని చెప్పి సంవత్సరానికి 10 లక్షల రూపాయల చొప్పున లీజు చెల్లించేటట్టుగా దాన్ని లీజుకు తీసుకున్నాడు. ఆ తర్వాత అతను మరొక వ్యక్తితో పార్ట్నర్గా షిఫ్ట్ చేసుకుని లీజు నడుపుతూ ఉండగా ఈయనకి 2024 సంవత్సరంలో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వారు బియ్యాన్ని అక్రమంగా తరలించినారు, ఈ రైస్ మిల్ నుంచి ప్రభుత్వానికి చెల్లించవలసిన బియ్యం ఇవ్వలేదు అనే ఉద్దేశంతో వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసి షార్ట్ ఫాల్ ఉందని చెప్పి ఈయనకి సుమారుగా 5 కోట్ల రూపాయలకి పైన పెనాల్టీ విధిస్తూ ఈయనకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ అందుకున్న తర్వాత రవీందర్ గౌడ్ ఆ సంతోష్ కుమార్ని, అతని పార్ట్నర్ అయిన చెల్లా వెంకటేశంని కూడా గట్టిగా నిలదీసి అడగడం జరిగింది. దాంట్లో కొంతమంది పెద్ద మనుషుల సమక్షంలో కూర్చొని మాట్లాడుకున్న తర్వాత సంతోష్ కుమార్ మరియు చెల్లా వెంకటేశం ఇద్దరు కూడా తాము ఇట్లా మోసం చేసినామని చెప్పి ఒప్పుకొని రవీందర్ గౌడ్కి 5 కోట్ల 10 లక్షల రూపాయలకి చెల్లించేటట్టుగా ఒప్పుకొని దానికి 3 చెక్కులను ఇవ్వడం జరిగింది.
శంషాబాద్ విమానాశ్రయంలో 14 కోట్ల రూపాయల విలువైన గంజాయి పట్టుబడింది. బ్యాంకాక్ నుంచి వచ్చిన ప్రయాణికుడి నుంచి 13.9 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ గంజాయి విలువ 14 కోట్ల రూపాయలు ఉంటుందని అధికారులు అంచనా వేశారు. ఇటీవల ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు హైదరాబాద్లో 12 కోట్ల డ్రగ్స్ పట్టుకోవడం చూస్తే రాష్ట్రంలో మరింత భద్రత పెంచాలని అధికారులు భావిస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా ఐఏఎస్ అనిల్ కుమార్ సింఘాల్ బాధ్యతలు స్వీకరించారు. ఈ మేరకు ఆయన కుటుంబ సభ్యులతో కలిసి తొలుత స్వామివారిని దర్శించుకున్నారు. ఈవోగా అనిల్ కుమార్ సింఘాల్తో చైర్మన్ బిఆర్ నాయుడు ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం రంగనాయకుల మండపంలో ఈవో అనిల్ కుమార్ సింఘాల్కు వేద పండితులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వచనం అందించారు. 5 ఏళ్ల అనంతరం మళ్లీ ఈవోగా రావడం ఆనందంగా ఉందని అనిల్ కుమార్ తెలిపారు. దేవుడి ఆశీస్సులతో రెండోసారి ఈవోగా అవకాశం వచ్చిందన్నారు.
రెండోసారి టీటీడీ ఈఓగా బాధ్యత స్వీకరించడం నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. స్వామివారి సేవ చేయడం, స్వామివారి భక్తులు సేవ చేయడం ఎటువంటి అవకాశం లభించడం అది ఏ అధికారి అయినా చాలా గొప్పగా భావిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మొట్టమొదటిసారి మే 2017 నుంచి అక్టోబర్ 2020 దాదాపు మూడు సంవత్సరాలు 5 నెలల పాటు స్వామివారు కల్పించారు. మరి 5 సంవత్సరాల తర్వాత రెండోసారి టీటీడీ ఈఓగా రావడం, మధ్యలో కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ అండ్ గవర్నమెంట్స్గా టీటీడీ బోర్డు సభ్యుని కూడా పనిచేయడం జరిగింది.
బంగాళాఖాతంలో ఉత్తర కోస్తా, దక్షిణ ఒడిశా తీరాల్లో ఉపరితల ఆవర్తనం కర్ణాటక నుంచి గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు తమిళనాడు మీదుగా ద్రోణి కొనసాగుతున్నాయి. ఈ పరిస్థితుల కారణంగా రాబోయే 4 రోజుల్లో కోస్తా జిల్లాల్లో పిడుగులు సహా భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇతర ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడే అవకాశం ఉందని తెలియజేశారు. అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. ఇక తెలంగాణపై కూడా ఋతుపవన ద్రోణి ప్రభావం చూపుతోంది. ఆదిలాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది.
నేపాల్లో కల్లోలం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో తాత్కాలిక సారథిని ఎన్నుకునేందుకు అక్కడ యువత ముమ్మర చర్చలు జరుపుతోంది. ఈ క్రమంలో మాజీ చీఫ్ జస్టిస్ సుశీల కర్కి వైపు జెన్జెడ్ ఉద్యమకారులు మొగ్గు చూపినట్లుగా తెలుస్తోంది. తాత్కాలిక సారథిగా బాధ్యతలు స్వీకరించేందుకు ఆమె కూడా సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. ఉద్యమం హింసాత్మక ఘటనలకు దారితీయడంతో ప్రధాని కేపీ శర్మ సహా పలువురు మంత్రులు తమ పదవులకు రాజీనామా చేశారు. దీంతో కొత్త సారథిని ఎన్నుకునేందుకు జనరేషన్ జెడ్ ఉద్యమకారులు ప్రయత్నాలు చేస్తున్నారు. దాదాపు 5,000 మంది బుధవారం వర్చువల్గా సమావేశమై మంతనాలు జరిపారు. దీంతో మాజీ చీఫ్ జస్టిస్ సుశీల కర్కి వైపు జెన్జెడ్ ప్రతినిధులు మొగ్గు చూపినట్లు తెలుస్తోంది. బాధ్యతలు స్వీకరించేందుకు కర్కి సిద్ధమైతే తొలుత army chief general Ashok Raj సిగ్జల్తో భేటీ కావాల్సి ఉంటుంది. నేపాల్లో గత 2 రోజులుగా కొనసాగుతున్న ఆందోళనల్లో ఇప్పటివరకు 3 పోలీసులు సహా 25 మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు వెల్లడించారు. మరో 633 మంది గాయాల పాలైనట్లుగా తెలిపారు. ఆందోళనల్లో గాయపడ్డ నేపాలీ కాంగ్రెస్ చీఫ్ మాజీ ప్రధాని షేర్ బహదూర్ దేవ్బా, ఆయన భార్య విదేశాంగ మంత్రి అర్జురాణా దేవ్బాలు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతానికి వీళ్లు కోలుకుంటున్నట్లు తెలిసింది. నేపాల్లో ఆందోళనలు అదుపులోకి రాకపోవడంతో సైన్యం నిరవధిక కర్ఫ్యూ విధించింది. దేశీయ స్టాక్ మార్కెట్లు లాభాల్లో ముగిశాయి. IT, financial, realty షేర్లు రాణించాయి. క్రితం సెషన్తో పోలిస్తే సెన్సెక్స్ 81,504 పాయింట్ల వద్ద లాభాల్లో మొదలైంది. ఇంట్రాడేలో 81,235 పాయింట్ల కనిష్టానికి చేరిన సెన్సెక్స్ అత్యధికంగా 81,643 పాయింట్ల వరకు చేరింది. చివరకు 323 పాయింట్ల లాభంతో 81,425 వద్ద స్థిరపడింది. నిఫ్టీ 104 పాయింట్లు పెరిగి 24,973 వద్ద ముగిసింది. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి rajnews.